Welcome to rasports. నేను మీ ramesh ని. పంజాబ్ కింగ్స్ ముంబై ఇండియన్స్ మధ్య జరిగిన మ్యాచ్ అసలు చివరి ఓవర్ వరకు కూడా అసలు పంజాబ్ కింగ్స్ గెలుస్తుందని అందరు అనుకున్నారు. కానీ లాస్ట్ ఓవర్లో రన్అట్ అవడం వల్ల, రబాడా రన్అట్ అవడం వల్ల ముంబై ఇండియన్ గెలిచిందనే, అసలు లక్కీగా గెలిచిందని చెప్పాలి. యాక్చువల్గా ఆశుతోష్ శర్మ ఉంటే ఈ మ్యాచ్ ఈజీగా ఒక ఓవర్ ముందుగానే అయిపోయి ఉండేదేమో. అప్పటికి ముంబై ఇండియన్స్ వాళ్ళ టీమ్స్లో వాళ్ళ ముఖాలలో భయం కనబడుతుంది. అప్పటికే రోహిత్ శర్మ కానీ లేకపోతే హార్దిక్ పటేల్ కానీ టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మ్యాచ్ మా చేతుల నుంచి చేజారిపోతుందని ఒక ఆతృతలో వాళ్ళంతా టెన్షన్ కొద్దీ బౌలర్స్ని పదే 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 చక్క వికెట్ టు వికెట్ బౌల్ వేయాలని చెప్పేసి అంటున్నారు. ఆ గ్రౌండ్లో ఫీల్డింగ్ సెటప్ మరీ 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 చేస్తూ ఉన్నారు. అంతలో ముంబై ఇండియన్స్ అసలు ఒకప్పుడు ఛాంపియన్ టీం అయిన ముంబై ఇండియన్స్ ఇప్పుడు ప్రతి మ్యాచ్ను ఇంత కష్టంగా గెలవడానికి కారణం ఏంటని అంటే ఇప్పుడున్న ముంబై టీంలో కేవలం బ్యాట్స్మెన్స్ మీదనే డిపెండ్ అయి ఉంది. బౌలర్స్ ఉన్నారని అంటే ఒక బూమ్రా తప్ప మరెవ్వరు అందులో సరైన బౌలింగ్ చేయట్లేదు. అంటే మీన్స్ ఆ రన్ రేట్ కానీ లేకపోతే ఆ బౌలింగ్ లైన్ అండ్ లెంత్లో వేయడం కానీ అసలు ఎవరు వేయట్లేదు. ఇప్పుడు మిగతా బూమ్రా తప్ప మిగతా వాళ్ళందరూ అవుట్ ఆఫ్ the stumps కానీ లేకపోతే ఓవర్ పిచ్ బాల్స్ కానీ లేకపోతే షార్ట్ పిచ్ బాల్స్ కానీ వేస్తున్నారు. దాన్ని వేయడం, అలాంటి బాల్ వేయడం వల్ల బ్యాట్స్మెన్కి ఈజీగా ఆ పరుగులు సాధించే ఛాన్స్ వస్తూ ఉంది. అందుకోసమే ముంబై ఇండియన్స్ చాలా కష్టపడిందని చెప్పేసేయాలి. ముంబై ఇండియన్స్ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంది. బ్యాటింగ్లో సూర్యకుమార్ యాదవ్ 78 రన్స్ చాలా బాగా కొట్టాడు, బాగా ఆడాడు ఈరోజు. దాని తర్వాత మనకు వెళ్తే రోహిత్ శర్మ కూడా బాగా ఆడాడు, కానీ అనుకోకుండా క్యాచ్ అవుట్ అయ్యాడు. ఇక హార్దిక్ పాండ్యా గురించి మనకు తెలుసు, 3 బాల్ ఆడాడు, 5 రన్లు ఏమో చేశాడు, తను కూడా అవుట్ అవ్వడం జరిగింది. అసలు ఆల్రౌండ్ ప్రతిభతో పాటు ఒక క్యాప్టెన్షిప్ ఉండాల్సిన ఆట తీరుని హార్దిక్ పాండ్యా ఈ మధ్యకాలంలో ఒక్క మ్యాచ్లో కూడా ప్రదర్శించలేదని చెప్పేసేయాలి. ఇక పంజాబ్ కింగ్స్ టీం మాత్రం చాలా పకడ్బందీగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో కానీ లేకపోతే బ్యాటింగ్ డిపార్ట్మెంట్ కానీ చాలా సూపర్గా ఈరోజు పర్ఫార్మెన్స్ చేసిందని చెప్పేసేయాలి. ఎందుకు బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా అంత టైట్ వేయడం వల్లనే వాళ్ళ స్కోర్ అంత తక్కువగా కొట్టడం అనేది కూడా జరిగిందని చెప్పేసేయాలి. అప్పటికి Mumbai Indians 192 per 7 wickets with 20 ఓవర్స్లో తగ్గిందని చెప్పేసేయాలి. కానీ బౌలింగ్ ఏదైతే పంజాబ్ కింగ్స్ ఉందో అది చాలా పగడ్బందీగా స్లో అండ్ స్టడీగా చాలా బాగా వేసిందని చెప్పేసి అందుగురించి ఆ పరుగులను వాళ్ళు అంత తగ్గించడం అనేది జరిగింది. ఓవరాల్గా ఈరోజు మ్యాచ్ చూస్తే చాలా ఉత్కంఠంగానే జరిగిందని చెప్పేసేయాలి. అసలు ఒక టైం లాస్ట్లో ఒక టైంలో అసలు రబాడా 6 కొట్టిన తర్వాత మళ్ళీ లాస్ట్ ఓవర్లో అసలు బౌలరు తన బ్యాట్స్మెన్స్ ఆల్రెడీ 2 వైడ్స్ వేసేసాడు. వైడ్స్ వేసిన తర్వాత మ్యాచ్ పంజాబ్ కింగ్స్ చేతుల్లోకి వెళ్ళిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ రన్అట్ అవడం వల్ల ముంబై ఇండియన్స్ గెలిచింది. సో ఈరోజు ఓవరాల్గా చూస్తే ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది అని అంటే పంజాబ్ కింగ్స్ వాళ్ళ మ్యాచ్, వాళ్ళ టీము పర్ఫార్మెన్సే బాగుందని చెప్పేసి ముంబై ఇండియన్స్ పేలవమైన బౌలింగ్ తోటి వాళ్ళు కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు అనేది మనం చెప్పొచ్చు. ఒక బూమ్రా తప్ప మిగతా వాళ్ళందరూ ఆ బౌలింగ్ లైన్ అండ్ లెంత్ లేకుండా వేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ముంబై ఇండియన్స్కి చాలా ప్రాబ్లం అవుతుంది. ఒక బ్యాటింగ్ తోటి వాళ్ళు స్కోర్ చేస్తున్నారు కాబట్టి గెలుస్తున్నారు. కానీ బౌలింగ్లో అలాంటి పర్ఫార్మెన్స్ అండి. ఆల్రౌండ్ బౌలర్ మన హార్దిక్ పాండ్యా అంటే తను బౌలింగ్ చేస్తున్నాడు కానీ కేవలం వేయడం మాత్రమే, వికెట్స్ తీయడం లేదు, అలాగని రన్స్ ఆపడం లేదు. సో ఓకే చూద్దాం, ముంబై ఇండియన్స్ ఇంకా రాను రాను చాయిస్ ఉంది, దాన్ని వాళ్ళు నిలబెట్టుకొని రాను రాను గెలుస్తారా లేదా అనేది మిగతా మ్యాచ్లో చూద్దాం.